అమ్మా అక్షింతలు ఎక్కడ? అక్షింతలు చాలా సేపు. వెరీ గుడ్, అక్షింతలు వచ్చేసాయి. అమ్మ ఆకు ఒక్క ఇక్కడ పెట్టేసేయండి. Very good. పసుపు కుంకుమ చెప్పారు కదా,
పిల్ల మొక్కలో లక్ష్మీ కళ ఉట్టిపడుతుంది కదూ.
ఏం కళ్ళే వదినా, పిల్ల మొహాన దేవుడు పెళ్లి కళ్ళు రాయనే లేదు.
ఏమో రుక్మిణి, అంతా బాగున్నారా?
అంతా బాగున్నారంటీ.
కట్టండి. దోశలు పెట్టండి అమ్మా, పోయండి. అది ఇప్పుడు మీరు పట్టండి బాబు గారు, మీరు పోయండి అమ్మా. మీరు పట్టండి అమ్మా, చేపట్టండి. లాభం. మీరు పోసేయండి ఇప్పుడు.
రై, అటేం చేస్తున్నావు? ఎట్టీరా సరిగ్గా.
మా రుక్మిణి, రుక్మిణి అమ్మా, ఇటు ఏమైందమ్మా? ఏమైందమ్మా?
ఏమైంది రుక్మిణి?
తెల్లవారితే చీకటవుతుంది.
తెల్లవారితే చీకటవుతుందా?
అవును, నాకు ప్రేమించే అర్హత లేదు, నాకు పెళ్ళయ్యే యోగం లేదు. నా మీద ఏమాత్రం అభిమానం ఉన్నా నన్ను మర్చిపోండి, దయచేసి నన్ను మర్చిపోండి.
ఎక్కరా?
నువ్వెందుకు ఏడుస్తున్నావు? ఆడపిల్ల వాళ్ళు కదా ఏడవలసింది.
మనం మగపిల్లవాళ్ళం కాదు, నేర్చేట్టు ఎవరు చెప్పకే. ఎక్కే ఎక్కే ఎక్కే.
నువ్వు మారవు.
అదే అదే.
సామాన్ కార్లు పెట్టు.
అలాగేనండి.
కృష్ణ, ఏమిటయ్యా ఇక్కడేం చేస్తున్నావు?
అది అది కాదు వదినా, అది
పద, టైం అవుతుంటే. నువ్వు రమ్మంటుంటే అన్నయ్య వెయిట్ చేస్తున్నారు కదా.
రావయ్యారా, ఇదిగో ఆ వ్యాన్లో పెట్టేసే సూట్ కేసులు జాగ్రత్త.
జాగ్రత్తగా ఉండమ్మా, ఏనాడు నాకు మాట తేకూడదు. కూర్చో కూర్చో కూర్చోదండి.
వెళ్ళొస్తాను నాన్న.
తమరు ఎక్కండి ఎక్కండి. అయ్యా నమస్కారం. అరే పాండ్రా ఎక్కించండి మీరు. అయ్యా మీరు పోండి. పెట్టుకోండి పెట్టు. అయ్యా తమరు ఎక్కండి.
అనే ఎక్కండి, అనే ఎక్కండి, అనే వెనక.
అమ్మ మీరు ఎక్కండి, వెనకండి. జాగ్రత్త జాగ్రత్త. అయ్యా నమస్కారం, ఉంటా.
మావయ్య వెళ్ళొస్తాం, పంచ జాగ్రత్త.
అయ్యో చాలా జాగ్రత్తగా ఉంటా, ఎక్కండమ్మా. నువ్వు నువ్వు పదరా. దేవరాజు రా రా. ఏం దిక్కు చూద్దాం. అమ్మా మీరు ఎక్కండి ఎక్కండి. ఆయ్ జాగ్రత్త చిన్నడు గారు. అయ్యి అమ్మ జాగ్రత్త. నమస్కారం అండి.
నమస్కారం. మతి మనం తగ్గించుకోండి.
అయ్యా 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 ఉంటానండి. పోనే పోనే మంచి పోతుంది పోనే.
కన్న కూతుర్ని అత్తారింటికి సాగనంపి కనీసం కన్నీరైనా పెట్టుకోని కన్న తండ్రిని నా జన్మలో మొట్టమొదటిసారి చూస్తున్నాను.
పిచ్చమోహమా, ప్రతి తల్లి తండ్రి కూతురికి రంగరంగ వైభవంగా పెళ్లి చేసి అత్తారింటికి పంపించాలని కళ్ళకంటారు కదా. మరి ఆ కళ్ళన్ని పండి కూతుర్ని అత్తారింటికి పంపించేటప్పుడు కళ్ళంబడ నీళ్లు పెట్టుకుంటారు ఎందుకో
ఆ ఇంటికెళ్ళాక తమ బంగారు బిడ్డని ఎలా చూసుకుంటారా అని మనసు వణికిపోయి
కదా. కానీ నా కూతురు వెళ్ళేది ఎవరింటికే? చంద్రవంశం, చంద్రవంశం వాళ్ళింటికే. హాయ్ కన్నీలా గిన్నీలా ఎర్రి మొహమా, పదండ్రా. పెళ్ళంటే పాపారావు ఇంట్లో పెళ్ళి. ఏంటమ్మా?
నన్ను కూడా అదే ఆనందంతో ఆశీర్వదించండి బాబాయ్.
నా కూతురు పెళ్లిలాగానే నీ పెళ్లి కూడా వైభవంగా జరిగితే చూడాలనుందమ్మా. కానీ
వద్దు బాబాయ్, చంద్రమతి పెళ్లి కళ్ళారా చూడగానే ఆ ముచ్చట తీరిపోయింది.
బంగారు తల్లి.
మీరు మనుషులా పశువులా? నన్ను వదిలేయండి అయ్యా అని చిలక్కు చెప్పినట్టు చెప్పాను. దున్నపోతు మీద వర్షం కురిచినట్టయిపోయింది. దయచేసి వెళ్ళిపోండయ్యా అంటూ చెవి కోసిన మేకలా అరిచాను. నువ్వు ఊర కుక్కలా ఊహు అన్నావు, వీడు అడ్డగాడిదలా ఆహా అన్నాడు. నాకు కోపం వచ్చి తోక తొక్కిన తాచులా లేచాను. మా వాళ్ళు మిమ్మల్ని ఊర పందుల్లా కుళ్ళ ఒడిచారు. సరేనయ్యా, నీ కొడుక్కి నా కూతుర్నిస్తానన్నాను అంతే కదా?
అంతే ఏమిటి, ఎంగేజ్మెంట్ చేసి రింగ్ కూడా తొడిగారు.
రింగా బొంగ. డాక్టరు, నీ కూతురు నిశ్చితార్థం అన్నావు ఎప్పుడు?
ఎల్లుండి.
ఇది నీ అల్లుడికి తొడుగు.
Thanks.
బావగారు.
నీ కొడుక్కి వేరే రింగు తొడిగే వాళ్ళని చూసుకో, లేకపోతే మీ ఇద్దరి డెడ్ బాడీలు రింగు రోడ్లో ఉంటాయి.
అవును, ఈ పెళ్లి సడన్ గా ఎందుకు క్యాన్సిల్ చేశారు?
వీడి వేలుకు రింగు తొడిగి కాళ్ళు గడిగి వీడి అన్నయ్యలను నా కాళ్ళ మీద పడేసుకోవాలని.
వాళ్ళ అంతస్తు ఎక్కడా, మీ అంతస్తు ఎక్కడా? ఒప్పుకుంటారా?
ఇలా వెళ్తే ఒప్పుకోరు గాని ఇలా వెళ్ళి ఇలా అంటే ఒప్పుకుంటారు. పాపం మంచివాళ్ళు.
ఏమిటి సర్ప్రైజ్ విజిట్?
సర్ప్రైజ్ ఇచ్చేది మీరు, షాకులు తినేది మేము. నేను మీతో పర్సనల్ గా మాట్లాడదామని వచ్చాను.
I see.
మిమ్మల్ని ఆఫీస్ టైంలో డిస్టర్బ్ చేస్తున్నందుకు క్షమించాలి.
It's all right. విషయం ఏమిటో చెప్పండి.
మీతో వియ్యముందే అదృష్టం మాకు కలుగుతుందా? నాకున్న ఒక్కగానొక్క కూతుర్ని మీ తమ్ముడికి ఇవ్వాలని అడగడానికి వచ్చాను.
చాలా సంతోషం.
చాలా thanks. ఇంత తొందరగా నా కోరిక నెరవేరుతుంది అనుకోలేదు.
తొందరపడకండి, నేను ఇంకా నిర్ణయం చెప్పలేదు. ఏ విషయమైనా మా కుటుంబ సభ్యులందరం కలిసి చర్చించి నిర్ణయం తీసుకోవటం మా ఆనవాయితీ.
భలేవారు, మీరింటికి పెద్ద, మీ తమ్ముళ్ళు అన్నమాట అదే మీరన్నమాట కాదంటారా?
ఈ విషయంలో చిన్న పెద్ద తేడా లేదు. అందరం కలిసి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు తమ్ముళ్ళ మాట కూడా నేను కాదన్ను.
మీ సమిష్టి నిర్ణయం కోసం వెయిట్ చేస్తూ ఉంటాను. ఉంటాను.
పెళ్లి పూర్తయినా పెళ్లి నడక మాత్రం పోలా.
ఏమిటి మామయ్య గారు ఇవన్నీ?
ఉంటాయి అల్లుడు గారు, సున్నుండలు, చక్కెరాలు, కారపూస, బెల్లం బుంది, తొక్కుడు లడ్డు,
మామిడి తాండ్ర, జీడిపప్పు, పకోడీ, జిలేబీ
అవన్నీ కూడా ఉన్నాయి అమ్మాయి.
ఓహో, ఇంకే స్వీట్ స్టాల్ మొత్తం వచ్చేసింది. పదండి ఊది పారేద్దాం, పని అయిపోతుంది.
అదేం కుదరదు, పెళ్లిలో తీసిన వీడియో క్యాసెట్ చూస్తూ ఊదేద్దాం.
Thanks పెద్దమ్మాయి, అసలు ఇక్కడికి వచ్చింది ఆ పెళ్లి క్యాసెట్ చూద్దామని.
ఇంకెందుకు ఆలస్యం, పదండి
పదండి.
నేను మీకోసం తెస్తే అన్ని నాకే పెట్టారండి. ఏ ఆ మూల సీట్లో నేను కూకుంటా.
సగం క్యాసెట్ లో నేనే కనిపించుంటాను.
వాళ్ళు తీసుకుంటారులే, నువ్వు కూర్చోమ్మా, కూర్చొని చూడు. ఇక సినిమా మొదలెట్టచ్చుగా.
ఓ నా స్వీట్ ఫ్యామిలీ మెంబర్లు, ఇది మా ముద్దుల తమ్ముడి పెళ్లి క్యాసెట్టు. దీనిలో మా చిన్నారి మరదల సిగ్గులున్నాయండి, మా పొన్నారి తమ్ముడి పోజులున్నాయండి.